దీనిలో నా పాత్ర ప్రమేయం లేకుండానే జోగి రమేష్ గారి ఆధ్వర్యంలోనే నేను గవర్నమెంట్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అది అంతా ఆగిపోయింది సార్ మళ్ళీ మొన్నీ గవర్నమెంట్ రాగానే అది ఆగిపోయింది సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికీ ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మొన్న ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఆ టైంలో మళ్ళీ జోగి రమేష్ గారిని కాంటాక్ట్ చేసి మాట్లాడతానమంటే నేను మన తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం బదులు చాలాలి వాళ్ళ చేయాలి మనకి అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా చేశారు కదా వాళ్ళందరినీ మళ్ళీ లేచి లేవలో పెట్టాను సార్ నేను విక్రమపట్నం అనుకున్నా సార్ తర్వాత నేను మా క్లాస్మేట్ జయశంకర్ రెడ్డి తమ్ముడు పని తెలిసేటప్పటికి తెలిసినప్పటికీ చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చేది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని ప్లాన్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము ఇప్పుడు నేను అక్కడ వన్ షాపులో వాళ్ళకి వచ్చినాయి వాళ్ళు షస్కర పాత్ర నేను తీసుకుంటానని చెప్పి జోరుగా చెప్పాను సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ లోకల్ అతను కాలుదేశాన్ని అతను పట్టుకొని అవన్నీ రూమ్ అది తీసుకొని వాళ్ళ పేరు మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత మీరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి ఇవన్నీ రెడీ చేయించు రెడపప్ మందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిటు లేబుల్ క్యాపులు అన్నీ దాన్ని కలిపేదానికి కంపల్సరీ కెమికల్స్ అన్నీ తెప్పించి బాలాజీ ద్వారా చేసి చేసాను సార్ అది ఎప్పటికప్పుడు ఒక నెల రెండు నేను ఇది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు మీరు ఎవరో లేదా సమయం తీసి దాన్ని గవర్నమెంట్ మీద ప్రొజ్వాదా నీకు ఏం కాదు నీకు ఏమైనా ఇబ్బంది అయినా చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నానండి ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎట్లాగో ఆఫ్రికాలో డిస్కర్ అయితే ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లు సత్తుతాము నువ్వు అది ఎన్ని ఏం చెప్పకుండా మామూలుగా ఏం తిరిగినట్టుగా ఉండు నువ్వు అక్కడికి వెళ్ళి అన్ని రెడీ చేస్తా ఉండే ఎవరో ధర్మానం రాకుండా అని చెప్పి సార్ అదేవిధంగా తిరుగుతూ ఉంటుంది ఏ నెల కానీ ఎలా అక్కడ కూడా వెళ్ళిపోతానంటే నేను నేను అడిగాను సార్ ఇబ్బంది అడిగితే మొన్న సెప్టెంబరు ఇరవై తారీఖు తర్వాత ప్లాన్ చేద్దాం నువ్వు మీ ఫ్రెండ్ ఎక్కడినా కనుక్కోవాలంటే నేను కనుక్కుంటే ఆఫీల్గా ఉన్నాను అని చెప్పాడు సార్ అయితే నువ్వు కూడా ఆఫీల్గా వెళ్ళిపోవు అక్కడితో ఉంటూ నేను కిట్మెంట్ కడతానని చెప్పి చెప్పి కమిట్మెంట్ తీసుకో మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది మీకు మేము ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాం అమౌంట్ అంతా మీ బ్రదర్ చేస్తాం మీకు ఏమి ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము అట్లాగో ఇబ్బందులు పడాలి కదా ఎందుకంటే ఇబ్బంది ఏం పడతావు దాన్ని వెళ్తువు అక్కడైతే నీకు అన్ని రకాలుగా కలిసి అయితే మీకు బాగుంటుంది మాకు కూడా ఇక్కడ గవర్నమెంట్ మీదప్పుడు ఆరోపణలు చేస్తే మాకు కూడా కలిసి వచ్చింది మాకు కూడా మా మా వైసీపీ గవర్నమెంట్ కూడా కలిసి వచ్చింది అది కొన్ని రకాల భయపెట్టి కొంచెం డబ్బు క్లాస్ చూపి అన్ని రకాలుగా చేశారు సార్ నన్ను ఆ తర్వాత లాస్ట్కి ఇంకా ఇరవై నేను టికెట్ బుక్ చేసుకున్నానని చెప్పాను సార్ ఇరవై నాలుగు ఎంతానికి అప్పుడు ఇరవై మూడు మంది రమ్మన్నాను సార్ ఇంటికి వెళ్ళాను సార్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ లోక నాయకులు జోగి రమేష్ గారు రాము నాగిరెడ్డి స్వామి గారు అక్కడ వాళ్ళు ఉన్నారు సార్ ఇక్కడ పిఏ రాము అందరూ ఉన్నప్పుడు ఉద్యోషం మాములుగా మాట్లాడే తర్వాత వాళ్ళ వాళ్ళందరూ కేసు సెల్ చేసి వాడు వెళ్ళిపోయారు సార్ వాడు వెళ్ళిపోయిన తర్వాత డిపార్ట్మెంట్ ద్వారా మన సురేష్ ద్వారా ఏలూరు జిల్లా అదే కులీరియాలో ఉంటారు సార్ నాకు నారాయణపాఠ నారాయణపురం బాగా ఉన్నప్పుడు నా ఫైనాన్షియల్ పద్యం సార్ తద్వారా డిపార్ట్మెంట్కి అక్కడ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అది రైడ్ చేయించారు సార్ మునుకంజీలో రైడ్ చేయించి అది సరికాంతా పట్టించి గవర్నమెంట్ మీద వ్యవస్థగా మాట్లాడి గవర్నమెంట్ ఏదో తప్పులు చేస్తుంది అని చెప్పి బాగా చేసి చాలా యాంటీజియన్స్ పెద్ద ట్రై చేశారు కానీ చంద్రబాబు గారు పార్టీ నాయకులను సస్పెండ్ చేసేటప్పటికి అంత ఎక్కువ హైలైట్ అవ్వలేదు జనార్దని చెప్పి మళ్ళీ నాకు కాల్ చేసి మీ మీద కూడా చూపించేద్దాం నువ్వు అక్కడ పార్టీ పెట్టే సరుకులు ఇక్కడ తెచ్చిపెట్టేసి గౌడవ పెట్టు అది మీ తమ్ముడు ద్వారా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలిసి మా నేను సురేష్ మా ద్వారా సాక్షికి మీరు వాళ్ళందరినీ తీసుకొని వస్తాను ఎక్కువందరినీ తీసుకొని వస్తానని చెప్పి అలర్ట్ చేసి నాకు అక్కడ ఆ ముందు రోజే అన్నీ అక్కడ తెప్పించి పెట్టించారు సార్ వాళ్ళ మనుషుల ద్వారా వాళ్ళకి తెప్పించి పెట్టించారు సార్ అదేవిధంగా ఇన్ఫర్మేషన్ నిశ్చయించి తమ్ముడు ద్వారాను మీడియా సోషల్ మీడియా ద్వారా వాళ్ళ మనుషులు సురేషులు ఎదురు ద్వారా ఇక్కడ డిపార్ట్మెంట్ అన్నిటికీ చేసి అది పెట్టించారు సార్ మా గోడంలో పెట్టిన లెక్కలు పెట్టించారు సార్ పక్కన గొడవలు బాధితులుగా ఉన్న గౌడంలో ఆ తర్వాత అది కాకుండా మళ్ళీ అక్కడ ముందు రోజే అక్కడ బాగా చేస్తున్నట్టుగా ఖాళీ ఖాన్ కూడా తెప్పించి పెట్టించారు సార్ ఖాళీ ఎంపీ కానీ పెట్టి పెట్టారు సార్ ఎంపీ కానీ ఇది ఇదంతా బాగా జరిగిపోతుంది ఇక అన్ని రాష్ట్రంలో అన్ని ఏరియాలో చాలా చేస్తున్నారు అని చెప్పి బాగా బాగా హైలైట్ చేశారు సార్ ఈ గవర్నమెంట్కి చాలా బ్యాండ్ నేమ్ వచ్చింది బాగా జరిగింది చూసుకుంటాను రావసరం లేదని చెప్పారు సార్ నాకు ఆ చెప్పిన రోజు నుంచి నాకు ఈ రోజు వరకు కూడా నాకు అంటే వేరే అపనాలు సమం కూడా అక్కడ తీసుకోలేదు సార్ పాటు మా తమ్ముడు కూడా అరెస్ట్ చేసి మా తమ్ముడు చెప్పినట్టు కూడా ఇన్ఫర్మేషన్ లేదు సార్ తెలుస్తారని కూడా ఆ యాజ నాకేం కూడా నాకు అనుభవం లేదు సార్ నాకు ఇవన్నీ అవ్వదని చెప్పేసి నేనే వచ్చి డిపార్ట్మెంట్ సహకరించి గవర్నమెంట్ మీద నా మీద జరిగింది నేను ఎలా ఇబ్బంది పడింది అన్నీ చెప్పేసి ఇక డిపార్ట్మెంట్ ద్వారా సహకరిద్దామని చెప్పి నేను వచ్చేసాను సార్ ఇదంతా నమ్మదగ్గందుకు మీ ఫ్రెండ్నే కదా మీ ఆయన జయచంద్ర రెడ్డి ఆయన సార్ ఆయన ఏం చేశానంటే పెద్దిరెడ్డి గారు ఆన్సర్ రెడ్డి గారు పక్కాన్స్ చేసి ఆ ద్వారా రెడ్డి ఆ కాన్స్ చేసి ఆయన చూసుకుంటాడు మొత్తం మీ ఫ్రెండ్కి మళ్ళీ గెలవాడు మీ ఫ్రెండ్కి రాదు సీటు మొత్తం మా ఆర్డర్లోనే ఉంటుంది మీ ఫ్రెండ్కి ఏం కాదు పోయినా ఎట్లాగో ఓడిపోయినట్టే కదా ఇక మళ్ళీ సీటు రాదు గెలవాడు మీ ఫ్రెండు మీ ఫ్రెండ్ అట్లాగో అట్లా కాదు అపరాలు చూసుకుంటాడు మీరు కూడా అక్కడికి వెళ్ళిపోయి చూసుకోండి మీరు ఇట్లా వచ్చానని చెప్పకుండా మీ ముందే మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీకు ఇబ్బంది ఉండదు అలా చెప్పి నమ్మించి చెప్పారు సార్ నాకు ఇక నాకు ఇంకా డబ్బులు ఎప్పుడైతే నాకు బాగా ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల బాగా ప్రభుత్వ ప్రెఫర్ చేయడం రిలయన్స్ వాళ్ళు శ్రీరామ్ వాళ్ళు బాగా ప్రిఫర్ చేయడం వల్ల నేను ఉండే అన్ని ఆప్షన్కి వచ్చేసాను సార్ నేను ఉండే ఇల్లు కానీ ఉండే బాగా భారీ కానీ ఆప్షన్కి వచ్చేస్తే వచ్చేసాను సార్ ఇక ఇక నేను కట్టుకోలేక ఆయన చెప్పింది వినేసి ఆయన ముట్టుకోట్టు నాకు ఇస్తారనుకున్నా తీరుస్తారనుకోని నేను ఓకే అన్నా చేసేదానికి ఓకే అన్నా సార్ రమేష్ గారు నాకు వచ్చారు జయచంద్రెడ్ చదువుకున్నప్పుడు ఇంజనీరింగ్ ఆ ఎంబికే రెస్ట్ గురు దగ్గర దానిలో ఎంబికే రెస్ట్ చదువుకున్నప్పటికీ వచ్చినాం సార్ మళ్ళీ ఎలక్షన్ టైంలోనే మేము వెళ్ళాం సార్ ఎంబీకే ఆ టైంలో మా క్లాస్ మేట్స్ అందరం వెళ్ళి కలిసి అక్కడ క్యాంప్ల దగ్గర పార్టిసిపేట్ చేసాం సార్ ఆ తర్వాత మాట్లాడి ఎప్పుడైతే ఇట్లా వర్క్ షాప్లో వచ్చేయడం ప్లాన్ చేశారో రమేష్ గారు ఈ విధంగా చేద్దాం నువ్వు వెళ్ళి వర్క్ షాప్ తీసుకుంటాను మాట్లాడు ఇది చేద్దాము నీకు ఉపయోగపడతాయి మీ ఫ్రెండ్ వాళ్ళు నీకు ఉపయోగం లేదు కదా నా ఉపయోగం ఉంటుంది అతనికి ఏం లేదు అతనికి ఏం పోదు ఆయన ఆల్రెడీ ఓడిపోయాడు కాబట్టి ఇబ్బంది ఏం లేదు ఇంకా ఇలా చెప్పేటప్పటికీ అతనికి ఏం కాదు కదా నాకు కూడా ఏం చేసి లేకుండా చూసుకుంటున్నారు కదా అని నేను ఒప్పుకున్నాను సార్ దీన్ని చేయడానికి ఎప్పుడైతే ఇక్కడ ఎట్లా తీసారో ఇక నేను ఎవరినైనా నమదారుచుకోలేదు సార్ ఇక ఇక ఎవరిస్తానలేదు ఇక నేను ఎట్లాగో ఎందుకైనా ఇబ్బంది పడిపోయాను ఇంకా మళ్ళీ ఇక ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి వచ్చి ఇక సరెర్ అయితే గవర్నమెంట్ శిక్ష అసెట్లా అమ్ముకు ఇస్తాను దానికి రెడీ అయితే వచ్చేస్తాను సార్ నేను